ఐసా ప్లాన్ ప్రజెంటేషన్కి వచ్చేసిన మీ అందరికీ మరొకసారి స్వాగతం. ఒక తక్కువ టైంలో ఎక్కువ ఆదాయం తీసుకోవటానికి అవకాశం ఉన్నటువంటి కాన్సెప్ట్. ప్రపంచంలో ఇప్పటి వరకు ఇలాంటి కాన్సెప్ట్ అయితే లేదండి. ఇది ఫస్ట్ కాన్సెప్ట్. అంటే ఒక బిజినెస్ చేసి ఒక పది బిజినెస్ల్లో ఆదాయం తీసుకోవటం అనేది ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి ఆపర్చునిటీ. ఇక్కడ రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి. ఒకటి అంటే ఎలాంటి మనకి కాన్సెప్ట్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే, మీరు చదువుకున్న విద్యార్థులైతే మీకు ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్టు చదువుకోండి, ఇంకేం చదవాల్సిన అవసరం లేదు. మీ సబ్జెక్ట్లో మీకు ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్ట్లో చదువుకొని మీరు ఎగ్జామ్ రాసి ఎన్ని మార్కులు సంపాదిస్తారో మిగతా అన్ని సబ్జెక్టుల్లో అవే మార్కులు ఇస్తాము అంటే ఎంత అద్భుతంగా ఉంటుంది. అట్లనే ఇక్కడ అందరూ చేయగలిగినటువంటి బిజినెస్ కాన్సెప్ట్లో మాత్రమే బిజినెస్ చేయండి. ఇక మిగిలిన అన్ని కాన్సెప్టుల్లో ఇదే బిజినెస్ తీసుకొని వెళ్ళి అక్కడ ఇన్కమ్ జనరేట్ చేసి ఇస్తాము, అక్కడ మీరు బిజినెస్ చేయకుండా అంటే అంతే అద్భుతంగా ఉంటుంది. అయితే ఇదొకటే కాదండి, మరొక అద్భుతమైన బెనిఫిట్ ఏంటంటే మన కాన్సెప్ట్లో అన్ని కాన్సెప్ట్లో మీ టీంతో పాటు అన్ని టీముల యొక్క సపోర్ట్ ఉంటుంది. అంటే గ్లోబల్ ఆటో పూల్ సిస్టమ్ కాబట్టి అందరూ కలిసి ఒకే స్ట్రక్చర్లోకి వచ్చేస్తారు. అంటే ఎవరి టీము వాళ్ళకనేది ఈ కాన్సెప్ట్లో ఉండదు. అన్ని ఐడీలు ఈ కామర్స్లో మాత్రమే ఎవరి టీము వాళ్ళకు ఉంటుంది. మిగిలిన తొమ్మిది కాన్సెప్ట్లో అన్ని ఐడీలు కలిసి ఒకే నిర్మాణంలో వస్తుంది. అంటే ఒకళ్ళ కింద ఒకళ్ళ కింద అట్లా కంటిన్యూగా వెళ్తుంది. ఇది ప్రధానమైనటువంటి అంటే రెండో సపోర్ట్ అండి. అంటే ఒక బిజినెస్లో చేసిన బిజినెస్ మిగతా అన్ని బిజినెస్లో చేయకుండా ఇవ్వటం ఒక అద్భుతం అయితే, మిగిలిన వాళ్ళు చేసే బిజినెస్ కూడా సపోర్ట్ రావటం అనేది మనం త్వరగా ఇంకా స్పీడ్గా ఇన్కమ్ తీసుకోవటానికి అవకాశం ఉంది. ఎక్కువ ఆదాయం తీసుకోవడంతో పాటు స్పీడ్గా కూడా ఇన్కమ్ తీసుకోవచ్చు. ఇది ఐసాలో ఉన్నటువంటి ప్రత్యేకత. ఐసాలో చాలా ప్రత్యేకతలు ఉన్నాయండి. ఇవన్నీ మీకు అర్థం కావాలి. ఇది కాన్సెప్ట్ అంటే కాన్సెప్ట్ యొక్క స్వభావం మనకి అర్థమైతే చాలు. మనం ఒక్కొక్క రోజు ఒక్కొక్క కాన్సెప్ట్ చెప్పుకుంటాం కాబట్టి కాన్సెప్ట్ మొత్తం మనకు అర్థం కాదు. అందుకని నేను కాన్సెప్ట్ జనరల్గా మన కాన్సెప్ట్ యొక్క స్వభావం ఏంటని చెబుతున్నా. ఈరోజు ఈ కార్స్ బిజినెస్ కాన్సెప్ట్ గురించి మాట్లాడుకుంటున్నాం. అంటే మన కాన్సెప్ట్లో కారుల్ని బేస్ చేసుకొని జనరల్గా చాలా కంపెనీల్లో ఒక కాన్సెప్ట్లో ఒకే టైప్ ఆఫ్ ప్రొడక్ట్స్ లేదంటే కొద్దిగా ప్రొడక్ట్స్ అట్లా ఉంటాయి. మన కాన్సెప్ట్లో ప్రతి కాన్సెప్ట్లో ఒక్కొక్క ప్రొడక్ట్ ఉంటాయి. కాబట్టి ఒక లగ్జరీగా జీవించటానికి మీకు ఏమేం కావాలో అవన్నీ ఐసాలో దొరుకుతాయి. అవన్నీ ఐసాలో ఫ్రీగా పొందవచ్చు. ఫ్రీగా పొందటానికి ఇక్కడ ఖచ్చితంగా అవకాశం ఉంటుంది. ఎందుకనంటే అన్ని టీముల సపోర్ట్ తోటి ఇక్కడ ప్రతి ఒక్కరూ అచీవ్ అవుతారు, ప్రతి ఒక్కరూ అచీవ్ అవుతారు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇప్పటి వరకు Network marketing నమ్ముకొని చాలామంది కలలు కని ఆ కలలన్నీ నెరవేరక చాలామంది టైం వేస్ట్, డబ్బు వేస్ట్, చాలా ఫేస్ వాల్యూ కూడా ఇబ్బంది పడ్డ వాళ్ళు చాలామంది మనకు తెలుసు. నేను చెబుతున్నానండి, ఇప్పటి వరకు అంటే ఫస్ట్లో మీరు నెట్వర్క్ మార్కెటింగ్లో అడుగుపెట్టినప్పుడు ఎలాంటి కలలు కన్నారో హండ్రెడ్ పర్సెంట్ అంతకు మించి ఇక్కడ మీరు ఐసాలో పొందుతారు. ఇది ఐసా తాలూకు ప్రత్యేకత, ఐసా చేస్తున్న ప్రామిస్ అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, అంటే ఇట్లా జనరల్గా కాన్సెప్ట్ అర్థమైతే మనం ఈ కామర్స్ అనేది పర్టికులర్గా మాట్లాడుకుంటున్నాం ఈ కాన్సెప్ట్ గురించి. ఓకే ఫ్రెండ్స్, ఈ cars concept, business concept వచ్చి అడ్వాన్స్ పేమెంట్. మనం ఇక్కడ మూడు వెహికల్స్ తీసుకుంటాం. ఈ మూడు వెహికల్స్ సంబంధించి ఒకే advance payment five thousand rupees అండి. ఈ ఫైవ్ థౌజండ్ రూపీస్ మన జేబులో నుంచి కట్టాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఆటో అప్గ్రేడ్ సిస్టమ్ ద్వారా ఆటోమేటిక్గా మనకి విత్డ్రా అయినప్పుడు ఫైవ్ పర్సెంట్ అమౌంట్ వెళ్ళి ఈ ఐడీలన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి. అందరికీ చాలా మందికి డౌట్ ఉంది, ఫైవ్ నైంటీ నైన్తో ఇన్ని బెనిఫిట్స్, ఇన్ని గిఫ్ట్లు, ఇంత డబ్బు ఎలా వస్తుంది అని. వాస్తవానికి ఇక్కడ ఇప్పటి వరకు ఉన్న కాన్సెప్ట్లు అయితే నలభై ఐదు వేల రూపాయలు విలువ చేసేటువంటి కాన్సెప్ట్ అండి. నలభై ఐదు వేల రూపాయలు ఇన్వెస్ట్ చేస్తున్నాం దాంట్లో మనం ఒక్కొక్కళ్ళు. కాబట్టి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయో ఈజీగా అర్థమవుతుంది. అంటే మీరు కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలతోటి ఇవన్నీ ఎట్లా సాధ్యం అవుతుందంటే అలా సాధ్యం కాదు. ఇక్కడ ఒక్కొక్కళ్ళు నలభై ఐదు వేల రూపాయలు ఇన్వెస్ట్ చేస్తారు. మనకి తొమ్మిది కాన్సెప్ట్లు, ఇంకో పదో కాన్సెప్ట్ వస్తే ఇంకా అమౌంట్ పెరుగుద్ది. అంటే ఉదాహరణకి ఒక లక్ష రూపాయలు అనుకోండి, లక్ష రూపాయలు మన జేబులో నుంచి కట్టం, అది ఇక్కడ గొప్ప విషయం. మనం కట్టేది ఫైవ్ నైంటీ నైనే. టోటల్ కాన్సెప్ట్ అంతా కలిసి లక్ష రూపాయలు ఉందనుకోండి. లక్ష రూపాయల కాన్సెప్ట్లో కోట్ల రూపాయలు సంపాదించడం తేలికే కదా.
కనుక ఎక్కడి నుంచి వస్తాయి, ఎలా వస్తాయి అనే క్వశ్చన్ అవసరం లేదు. కాబట్టి ఎక్కడి నుంచైనా సరే ప్రజల నుంచి రావాల్సిందే. ఏ వ్యాపారంలో అయినా ఎవరికి లాభాలు వచ్చినా, ఎవరు వ్యాపారం చేసినా, ఏ వ్యాపారమైనా కావచ్చు, అది ప్రజలతో సంబంధం లేకుండా, ప్రజలు కట్టే డబ్బులతో సంబంధం లేకుండా ఏ వ్యాపారం ఉండదు ఈ ప్రపంచంలో. కనుక ఇక్కడ కూడా ప్రజలు ఇన్వెస్ట్మెంట్ చేసే డబ్బుల మీద ఆధారపడే రెవెన్యూ జనరేట్ అవుతుంది. ఇది ఫ్యాక్ట్ అండి, ఆకాశం నుంచి రావు. అందుకనే ఇక్కడ ఈ కాన్సెప్ట్లో మనం వెచ్చిస్తున్నటువంటి అమౌంట్ ఐదు వేల రూపాయలు. ఇది మన జేబులో నుంచి కట్టం, కానీ ఇక్కడ వస్తున్న రెవెన్యూలో నుంచి జనరేట్ అయ్యి ఆటోమేటిక్గా అక్కడ ఐడీలు యాక్టివేట్ అవుతాయి. అవి మీరు యాప్ మన బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత మీకు అవన్నీ అర్థమైపోతాయి. ఓకే ఫ్రెండ్స్, మనం కాన్సెప్ట్లోకి వెళ్దాం. మనకి మూడు వెహికల్స్ అండి. ఒకటి ఎలక్ట్రికల్ కారు, రెండు innova కారు, మూడు గూడ్స్ వెహికల్ లేదా luxary bus. ఈ రెండిట్లో ఏదైనా మనం తీసుకుంటాం. అది కమర్షియల్ అనమాట, కమర్షియల్ వెహికల్. ఈ రెండు మనం ఫ్యామిలీగా వాడుకుంటే వీటిని కూడా ఇన్నోవా కూడా కమర్షియల్గా పెట్టుకోవచ్చు. ఈ పెద్ద వెహికల్ అయితే కమర్షియల్ వెహికల్. ఈ మూడు వెహికల్స్ మనం ఈ కాన్సెప్ట్లో ఫ్రీగా తీసుకుంటాం. దీనికి అడ్వాన్స్ పేమెంట్ మాత్రం ఐదు వేల రూపాయలు మనం పే చేసాం. ఇక్కడ దాదాపు ఏడు రకాల ఆదాయాలు ఉన్నాయి. వీటి గురించి నేను ఆల్రెడీ అన్ని కాన్సెప్ట్లో దాదాపు ఒకే రకంగా ఉంటాయి. వాటి గురించి నేను ఇక్కడ చెప్తానండి. ఇక్కడ పెయిర్ ఇన్కమ్ అండి. మనకి పెయిర్ ఇన్కమ్ వచ్చి మనకి ఒక పెయిర్ అయితే, అంటే ఈ ఆటో పూల్ సిస్టమ్ కదా మనకి. ఈరోజు ఉదయం మీరు ఏదో ఒక టైంలో మీ ఐడి యాక్టివేట్ అయింది, మీ తర్వాత అయిన రెండు ఐడీలు మీ డౌన్ లైన్లోకి వస్తే మీకు ఇన్కమ్ వస్తుంది. అంటే ఫైవ్ హండ్రెడ్ పెయిర్ ఇన్కమ్ వస్తుంది. ఇది అన్ని కంపెనీల్లో ఉన్న బైనరీ లాగా ఉండదు. ఇక్కడ యూని లెవెల్ సిస్టమ్ని బైనరీ సిస్టమ్ని మిక్స్ చేసాం. ఎందుకనంటే బైనరీలో ఉన్న లోపాలని సరిచేయటానికి, అంటే ఎక్కడా కూడా సీలింగ్ అనేది లేకుండా ఉండాలి, ఆపకూడదు. మనం ఎన్ని ఐడీలు వస్తే అన్ని ఐడీలకి ఇన్కమ్ ఇవ్వాలి. సీలింగ్ ఉంటే ఏమవుద్ది, ఇప్పుడు హండ్రెడ్ పేర్స్ సీలింగ్ అన్నాం అనుకోండి, మీకు రెండు వందల పేర్స్ వచ్చినాయి అనుకోండి, అంటే వంద పేర్స్ మీకు ఫ్లెష్ అయి ఫ్లెష్ అవుట్ అవుతాయి. అంటే వాటి మీద ఇన్కమ్ రాదు మనకి. వంద పేర్ల మీదే ఇన్కమ్ వస్తుంది. మరలా కొత్తగా జీరో నుంచి బిజినెస్ మొదలైతే మళ్ళీ ఇన్కమ్ వస్తుంది. అలా కాకుండా ఇక్కడ ఫ్లెష్ అవుట్ అనేది లేదు, సీలింగ్ అనేది లేదు, క్యాపింగ్ అనేది లేదు, ఎలాంటి హద్దులు లేవు. మనం ఎన్ని ఐడీలు చేసుకుంటూ పోతే అన్ని ఐడీలకి ఇన్కమ్ వస్తూనే ఉంటుంది. అలా రావాలి అంటే ఏం చేయాలి మనం?
ఎక్కడా కూడా ఆగకుండా ఉండటం కోసం మనం ఏం చేసామంటే ఫైవ్ హండ్రెడ్ నుండి ఫిఫ్టీ రూపీస్ వరకు, అంటే మీకు ఫస్ట్ పేరు అంటే ఫస్ట్ పేరు అంటే ఫస్ట్ లెవెల్, ఫస్ట్ లెవెల్ అంటే ఒక పేరు, సెకండ్ లెవెల్ అంటే రెండు పేర్లు, థర్డ్ లెవెల్ అంటే నాలుగు పేర్లు, ఫోర్త్ లెవెల్ అంటే ఎనిమిది పేర్లు, ఫిఫ్త్ లెవెల్ అంటే పదహారు పేర్లు, సిక్స్త్ లెవెల్ అంటే థర్టీ టూ పేర్స్, ఇట్లా ఉంటాయి. కాబట్టి ఫస్ట్ లెవెల్లో ఐదు వందల రూపాయల పేరు ఇన్కమ్ వస్తుంది, సెకండ్ లెవెల్లో నాలుగు వందల యాభై రూపాయలు పేరు ఇన్కమ్ వస్తుంది, థర్డ్ లెవెల్లో నాలుగు వందల రూపాయలు పేరు ఇన్కమ్ వస్తుంది, ఫోర్త్ లెవెల్లో మూడు వందల యాభై రూపాయలు పేరు ఇన్కమ్ వస్తుంది, ఫిఫ్త్ లెవెల్లో మూడు వందల రూపాయలు పేరు ఇన్కమ్ వస్తుంది, సిక్స్త్ లెవెల్లో రెండు వందల యాభై రూపాయలు పేరు ఇన్కమ్ వస్తుంది. అంటే ఎన్ని పేర్లు అయితే అన్ని రెండు వందల యాభైలు. అట్లాగా మనకి ఫిఫ్టీ రూపీస్ తగ్గుతూ ఫిఫ్టీ రూపీస్ దగ్గర ఆగుద్దండి. ఆగి ఎన్ని పేర్స్ అయినా రావండి, ఫిఫ్టీ ఫిఫ్టీ రూపీస్ పేరుకి యాభై రూపాయల లెక్కన వచ్చేస్తుంది. అక్కడ టీమ్ సైజు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇక్కడ చాలా పెద్ద ఇన్కమ్. అంటే యూని లెవెల్లో ఉన్నటువంటి సిస్టమ్ని తీసుకొని మనం లెవెల్ బేస్డ్ సిస్టమ్ని వాడుకొని బైనరీ మ్యాచింగ్ ఇన్కమ్ని మనం ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాం. దీనివల్ల ఎక్కడ కూడా సీలింగ్ అనేది పెట్టకుండా మనం ఇవ్వచ్చు. మనం ఎంతైతే ఇవ్వాలి అనుకున్నామో, ఎన్ని పేర్స్ అయితే ఇవ్వాలనుకున్నామో, అయితే ఇక్కడ యూని లెవెల్ సిస్టంలో కూడా ఒక హద్దు ఉంటుందండి, అంటే ఇన్ని లెవెల్స్ వరకు ఇస్తామనేది. అట్లనే ఇక్కడ మనం ఒక ఇరవై లెవెల్స్ పదిహేను లెవెల్స్ ఉంటాయి, అంతవరకు మాత్రమే మనం ఇన్కమ్ ఇస్తాం. అక్కడ నుంచి బైనరీ ఇన్కమ్ ఆగిపోద్ది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇట్లా మనకి బైనరీని అర్థం చేసుకోండి. అట్లనే నిన్న మాట్లాడుకున్నాం, దీంట్లో కూడా సి బోనస్ అనేది ఉంటుందండి. ఇది అదనంగా మనకు వచ్చేటువంటి ఇన్కమ్. సి బోనస్ ఏంటంటే బైనరీకి మీకు ఎన్ని ఐడీలు కావాలండి? రెండు ఐడీలు. అంటే ఈ కామర్స్ని మనం క్యాలిక్యులేట్ చేస్తాం సార్. మన క్యాలిక్యులేషన్ అంతా ఈ కామర్స్లోనే. ఈ కామర్స్లో మీరు ఎన్ని డైరెక్ట్ రిఫరల్ చేశారు వాటిని బేస్ చేసుకొని ఇక్కడ క్యాలిక్యులేషన్ ఉంటుంది. ఇక్కడ మనకు కావాల్సింది రెండే కాబట్టి రెండు తర్వాత మీరు ఎన్ని చేశారు, దాంట్లో మూడో దాన్ని మనం సి అంటాం. మనం ఆ మూడో ఐడి ఏదైతే ఉందో, మీరు ఈ కామర్స్లో చేసినటువంటి మూడో ఐడి ఇక్కడికి ఎప్పుడైతే వచ్చిందో మీకు అక్కడ మూడు కంప్లీట్ అయితే చాలండి. మీకు ఈ కామర్స్లో మూడు కంప్లీట్ అయితే ఇక్కడ మీ మూడో వ్యక్తి ఎవరైనా రావచ్చు, మూడో వ్యక్తి ఎవరైనా రావచ్చు, దాని మీద మీకు సి బోనస్ వస్తుంది. అంటే మూడో వ్యక్తి ఉదాహరణకి మీకు ఏ అనే అతను బి అనే అతను వచ్చాడు, మీకు ఫస్ట్ పేర్ ఇన్కమ్ తీసుకున్నారు. తర్వాత మూడో వ్యక్తి మీకు లెఫ్ట్ సైడో రైట్ సైడో జాయిన్ అయ్యాడు. జాయిన్ అయితే అతను చేసే బిజినెస్ మీద, అంటే అతని కింద వచ్చే ఐడీల మీద ప్రతి ఐడికి రెండు వందల రూపాయలు మీకు సి బోనస్ కింద వస్తుంది. దీన్ని సి బోనస్ అంటున్నాం మనం. అంటే ఎన్ని జాయినింగ్స్ అన్నారు అని ఇక్కడ పేర్స్తో సంబంధం లేదు, ఎడిదిరిగి పెయిర్స్ పెయిర్ ఇన్కమ్ వస్తుంది. అది కాకుండా ఈ సి కింద ఎన్ని జాయినింగ్స్, ఒక ఒక పక్కే రండి, ఒక పక్కే వెళ్ళి పవర్ లెగ్గే వెళ్ళింది అనుకోండి, అయినా మనకి ప్రతి జాయినింగ్ మీద రెండు వందల రూపాయలు మనకి రావటం జరుగుతుంది. దీన్ని సి బోనస్ అంటాం. ఇట్లా సి కింద ఎన్ని జాయినింగ్స్ వస్తే అన్ని ఇన్కమ్ మనకి రావటం జరుగుతుంది. ఇది సి బోనస్. లీడర్షిప్ రాయల్టీ నిన్న కూడా మాట్లాడుకున్నాం. ఈ లీడర్షిప్ రాయల్టీకి సి బోనస్కి డిఫరెన్స్ ఉంది. ఈ లీడర్షిప్ రాయల్టీ ఏంటంటే ఇప్పుడు ఏ అయిపోయింది, బి అయిపోయింది, సి కూడా అయిపోయింది. ఇప్పుడు డిఈఎఫ్జిహెచ్ఐ ఇట్లా మీరు ఈ కామర్స్లో డైరెక్ట్గా వంద జాయినింగ్ చేశారు, లేదా పది చేశారు, లేదా పాతిక చేశారు, ఎన్నైనా చేయండి. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇప్పుడు ఫోర్త్ జాయినింగ్ ఉంది. ఈ ఫోర్త్ జాయినింగ్ అతను ఎంత సంపాదించాడు ఈ కాన్సెప్ట్లో, ఎన్ని పేర్స్ ఇన్కమ్ తీసుకున్నాడు, అంత ఇన్కమ్ మీద మీకు ఫైవ్ పర్సెంట్ అమౌంట్ మీకు లీడర్షిప్ రాయల్టీ కింద వస్తుంది. అతను వంద రూపాయలు సంపాదించాడు అనుకోండి, మీకు ఐదు రూపాయలు మీ వ్యాలెట్కి వస్తుంది. అతను వెయ్యి రూపాయలు సంపాదించాడు అనుకోండి, యాభై రూపాయలు మీ వ్యాలెట్కి రావటం జరుగుతుంది. పదివేలు సంపాదించాడు అనుకోండి, ఐదు వందల రూపాయలు మీ వ్యాలెట్కి రావటం జరుగుతుంది. అంటే ఫైవ్ పర్సెంట్ అతను ఎంత సంపాదించాడు, లక్ష రూపాయలు సంపాదిస్తే ఐదు వేల రూపాయలు మీకు ఇన్కమ్ అనేది ఇవ్వటం జరుగుతుంది. లీడర్షిప్ రాయల్టీ అంటాం. అతని ఇక్కడ ఏమైనా సి బోనస్ ఏంటి, ఒక జాయినింగ్ వస్తే డబ్బులు వస్తున్నాయి. అతనికి పెయిర్ అయినా ఇన్కమ్ వచ్చినా రాకపోయినా సి అతనికి ఇన్కమ్ రాలా, ఒక పక్కే వెళ్ళిపోతుంది బిజినెస్, రెండో పక్క లేదు. పేరు అయితే కదా డబ్బులు వచ్చేది ఆయనకి. కానీ సి కింద వచ్చిన ప్రతి జాయినింగ్ మీద రెండు వందల రూపాయలు మీకు వచ్చినాయి. కానీ డి అలా కాదు, డి ఎంత సంపాదిస్తాడో అతను సంపాదన మీద ఫైవ్ పర్సెంట్ మీకు వస్తుంది. ఇది లీడర్షిప్ రాయల్టీ అండి. ఈ విధంగా డి నుంచి వస్తుంది, ఈ నుంచి వస్తుంది, ఎఫ్ నుంచి వస్తుంది, జి నుంచి వస్తుంది, H I J K L M N ఇట్లా మీరు ఎన్ని జాయినింగ్స్ వేస్తే అన్ని జాయినింగ్స్ మీద ఫైవ్ పర్సెంట్ అనేది వస్తుంది. కనుక ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ కామర్స్ ఇంపార్టెంట్. అక్కడ డైరెక్ట్ రిఫరల్స్ మనం ఎన్ని చెయ్యగలం అనే దాని మీద ఆధారపడి ఉంటుంది.
కాబట్టి మనం పెద్ద ఎత్తున మనం చేయగలిగితే ఇక్కడ సక్సెస్ రేట్ అనేది ఆ స్థాయిలో ఉంటుందండి. ఇదొకటి గుర్తుపెట్టుకోండి. నో క్యాపింగ్ అంటే పదహారు లక్షల ఎనభై ఆరు వేల రూపాయలు మనకి బైనరీ ఇన్కమ్ అనేది ఇవ్వటం జరుగుతుంది. టోటల్ బైనరీ ఇన్కమ్ పదహారు లక్షల ఎనభై ఆరు వేల రూపాయల వరకు ఎక్కడ ఆగకుండా మనకి డబ్బులు రావటం అనేది జరుగుతుంది. సీలింగ్ అనేది లేకుండా ఎక్కడా కూడా పదహారు లక్షల ఎనభై ఆరు వేల రూపాయలు వచ్చేంత వరకు మనకి ఇక్కడ ఇన్కమ్ అనేది కంటిన్యూగా వస్తుంది. ఆటో పూల్ ఇన్కమ్ అండి, అంటే యాక్చువల్గా ఆటో పూల్ ఇన్కమ్ అనుకున్నాం, కానీ ఇక్కడ ఏం చేస్తున్నాం అంటే మనం ఇక్కడే మనం వెహికల్స్ ఇస్తున్నామండి. మనం మూడు వెహికల్స్ని ఇక్కడ మనం కొంచెం బాగా ఖరీదైనటువంటి వెహికల్స్ మూడు మీకు ఇవ్వాలి. ఇక్కడ క్యాష్ ఇయ్యం, క్యాష్ ఇవ్వాలంటే చాలా తక్కువ వస్తుంది, అందుకని వెహికల్స్ ఇవ్వటం అనేది జరుగుతుంది. దానికి ఏంటి, ఇక్కడ మీకు బైనరీలో ఫస్ట్ పెయిర్ కంప్లీట్ అయిందనుకోండి, మీరు వచ్చారు ఉదయం తొమ్మిదింటికి, తొమ్మిదిన్నరకి ఎవరో విజయవాడలో ఒక ఆయన యాక్టివేట్ అయ్యాడు, మీ కిందకు వచ్చాడు. పది గంటలకి హైదరాబాద్లో ఒక ఆయన అయ్యాడు, మీ కిందకు వచ్చాడు, మీకు పేరు అయిపోయింది. ఎప్పుడైతే మీకు పేరు అయిందో మీ ఐడి ఆటో పూల్లోకి వెళ్తుంది. ఈ ఆటో పూల్లో సిస్టంలోకి ఇక్కడే వెహికల్ అనమాట, వెహికల్స్ కోసం ఇది వెహికల్ చార్ట్, అది ఆ వెహికల్ చార్ట్లోకి వెళ్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు వెళ్ళిన తర్వాత ఎవరికైతే ఫస్ట్ పేరు అవుతుందో వాళ్ళు మీ కిందకు వస్తారు. అలాగా ఇంకొక వ్యక్తి ఎవరో మళ్ళీ మీ కిందకి వచ్చారు, మీకు ఒక పేరు అయింది. ఇలాగా ఫస్ట్ పేరు అది అది ఫస్ట్ లెవెల్ అండి. ఒక పేరు అంటే ఫస్ట్ లెవెల్. ఇక్కడ ఇన్కమ్ తీసుకోవాలంటే పేరు ఇన్కమ్ నాలుగు వందలు ఇచ్చేస్తాం. మాకు ఇన్కమ్ కావాలి, వెహికల్స్ వద్దు అంటే ఒక పేరుకి నాలుగు వందల లెక్కన ఎన్ని పేర్స్ అయితే అన్ని నాలుగు వందలు తీసుకోవచ్చు. కానీ మీకు ఎంత వస్తుంది? పది లక్షల రూపాయల వరకు ఇక్కడ పేరు ఇన్కమ్ వస్తుంది. తీసుకుంటారా? పది లక్షల రూపాయలు పేరు ఇన్కమ్. నాకు పేరు ఇన్కమ్ వద్దు, వెహికల్ కావాలి అంటే ఒక కోటి అరవై లక్షల రూపాయలండి. ఒక కోటి అరవై లక్షల రూపాయలు విలువ చేసే వెహికల్స్ తీసుకుంటాం. ఇక్కడ వెహికల్స్ తీసుకోవాలంటే మనకి అంటే ఒక లెవెల్ దాకా ఆగాలి. అంటే ఇన్ని లెవెల్ కంప్లీట్ అయితే మనం ఫస్ట్ వెహికల్ ఇస్తాం, తర్వాత లెవెల్స్ కంప్లీట్ అయితే సెకండ్ వెహికల్ ఇస్తాం, తర్వాత అంటే ఈ లెవెల్స్ అయిన దాకా మనం వేచి ఉండాలి.
అదే మనం ఇన్కమ్ తీసుకోవాలనుకో అవసరం లేదు, పేరు అవ్వగానే నాలుగు వందల రూపాయలు వస్తుంది, రెండు పేర్లు అవ్వగానే ఎనిమిది వందల రూపాయలు వస్తుంది. ఆ విధంగా పది లక్షల వరకు మనకి పేరు ఇన్కమ్ వచ్చేస్తుంది. ఏది బెస్ట్? పేరు ఇన్కమ్ తీసుకుంటామా, వెహికల్స్ తీసుకుంటామా? ఇది మెయిన్ కార్లు అంటే మెయిన్ ఇది కాన్సెప్ట్ వచ్చేసరికి వెహికల్ కాన్సెప్ట్ కాబట్టి వెహికల్స్ తీసుకుంటే ఒక కోటి అరవై లక్షల రూపాయలు మనం సొంతం చేసుకోవచ్చు. అదే ఎప్పుడు డబ్బులు అప్పుడు తీసేసుకుంటాను నేను అనుకునే పని అయితే పది లక్షల రూపాయలు ఇన్కమ్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఇది ఆటోపోల్ సిస్టంలో. కాబట్టి మనం ఏమనుకుంటామంటే మనకు అనవసరం, అంటే పది లక్షల రూపాయలు కొంతమంది మాకు వెహికల్స్ వద్దు అంటే పది లక్షల రూపాయల అమౌంట్ ఎప్పుడు డబ్బులు అప్పుడు తీసేసుకోవచ్చు. కాబట్టి ఎవరైనా కానీ వెహికల్సే తీసుకుంటారు. ఎందుకని ఒక కోటి అరవై లక్షల రూపాయలు తీసుకునే అవకాశం ఉంది వెహికల్స్ అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇది మన వెహికల్ కాన్సెప్ట్కి సంబంధించి మెయిన్ కాన్సెప్ట్. విత్డ్రాల్ ఇన్కమ్ మనకి ఒక వెయ్యి రూపాయలు విత్డ్రా చేసామనుకోండి, అంటే మన టీంలో వాళ్ళందరూ కలిసి వెయ్యి రూపాయలు అంటే ఇక్కడ చాలా ఎక్కువ పెద్ద మొత్తంలో విత్డ్రా అవుద్దండి. అంటే మనం ఎగ్జాంపుల్కి వెయ్యి రూపాయలు అంటున్నాం కానీ మనం ఏ స్థాయిలో ఉంటుంది విత్డ్రాలు, మామూలుగా ఉండదు. కనుక ఇక్కడ పైపెచ్చు వెయ్యి మంది సెకండ్ లెవెల్లో వెయ్యి మంది, థర్డ్ లెవెల్లో పదివేల మంది, ఫోర్త్ లెవెల్లో లక్ష మంది, ఫిఫ్త్ లెవెల్లో పది లక్షల మంది. పది లక్షల మంది అంటే ఇంతమంది చేస్తారా, ఇంతమంది వస్తారా అంటే మీ టీం కాదు, అన్ని టీములు కలిస్తే పది లక్షలు అనేది చాలా తక్కువ అండి. పది లక్షలు అనేది చాలా తక్కువ. కాబట్టి మన కాన్సెప్ట్లో పది లక్షల టీం అనేది అవలీలగా అవుతాయి, అది ఇబ్బంది ఏం లేదు. కనుక మీకు ఉదాహరణకి పది లక్షల వరకు టీం ఉందనుకోండి, మీకు ఇన్కమ్ ఏ విధంగా వస్తుంది చూడండి. విత్డ్రాల్ ఇన్కమ్, విత్డ్రాల్ ఇన్కమ్ అనేది అసలు మన కాన్సెప్ట్లో బ్యూటిఫుల్ ఇన్కమ్ అండి, అద్భుతమైనటువంటి ఎక్సలెంట్ ఇన్కమ్. నేను ఒక్క విత్డ్రాల్ మీదే నేను వీడియో చేస్తాను, లేదా ఒకరోజు ప్రజెంటేషను కేవలం విత్డ్రాల్ మీద మాట్లాడుకుందాం, ఇంకేమి మాట్లాడుకోవద్దు, కేవలం విత్డ్రా గురించి, అది ఎలా ఉంటుంది, ఎలా పనిచేస్తుంది, టోటల్గా ఆ కాన్సెప్ట్ గురించే ఒక రోజంతా మాట్లాడుకుందాం. అది నేను వీడియో చేస్తాను, వీడియో కూడా మీకు పెడతాను. ఇంకా విత్డ్రాల్ వచ్చేసరికి మనకి మనకి విత్డ్రా అయిన అమౌంట్లో నుంచి థర్టీ పర్సెంట్ కట్ అవుద్ది. దాంట్లో టెన్ పర్సెంట్ ఇక్కడ ఐదు లెవెల్స్లో ఇస్తారండి, ఐదు లెవెల్స్లో ఇస్తారు. కనుక ఫస్ట్ లెవెల్లో ఫోర్ పర్సెంట్, సెకండ్ లెవెల్లో two point five percent, third లెవెల్లో one point five percent, fourth లెవెల్లో వన్ పర్సెంట్, ఫిఫ్త్ లెవెల్లో వన్ పర్సెంట్, టోటల్ వచ్చి టెన్ పర్సెంట్. అక్కడ కట్ అయ్యి వచ్చిన టెన్ పర్సెంట్ ఇక్కడ ఇచ్చారు.
ఓకే, ఫస్ట్ లెవెల్లో ఫోర్ పర్సెంట్ అంటే వెయ్యి రూపాయలకి మనకి నలభై రూపాయలు వస్తుంది ఒక్క ఐడి మీద. మీకు హండ్రెడ్ మెంబర్స్ ఉండారు అంటే నాలుగు వేల రూపాయలు withdrawal income, withdrawal income నాలుగు వేల రూపాయలు వచ్చేసింది. సెకండ్ లెవెల్లో వెయ్యి మంది ఉండారు, టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అంటే ఒక్కొక్క వ్యక్తి నుంచి ఇరవై ఐదు రూపాయలు వస్తుంది, ఇరవై ఐదు వేల రూపాయలు మీకు విత్డ్రాల్ ఇన్కమ్ అనేది ఉంది. థర్డ్ లెవెల్లో పదివేల మంది పదిహేను రూపాయల లెక్కన లక్ష యాభై వేల రూపాయలు. ఫోర్త్ లెవెల్లో పది రూపాయల లెక్కన పది లక్షల రూపాయలు. ఫిఫ్త్ లెవెల్లో ఒక కోటి రూపాయలు విత్డ్రాల్ ఇన్కమ్. అంటే మొత్తం కలిపితే ఒక ఒక కోటి పన్నెండు లక్షల రూపాయలు మనం విత్డ్రాల్ ఇన్కమ్ తీసుకోవచ్చు. ఇక్కడ విత్డ్రా అనేది డైలీ విత్డ్రా జరుగుద్ది మన దగ్గర. డైలీ ఉదయం ఎనిమిది గంటల కల్లా ప్రతి మీ వ్యాలెట్లో ఎంతున్నా అది విత్డ్రా అయిపోద్ది. ఎందుకు విత్డ్రా చేస్తున్నాం మనం? ప్రతిరోజు అందరికీ ఇన్కమ్ వెళ్ళాలి. ఒక్కసారి విత్డ్రా జరిగితే, ఒక్క వ్యక్తి విత్డ్రా చేస్తే ఇరవై ఐదు మందికి ఇన్కమ్ వెళ్తుందండి. ఇప్పుడు ఇరవై ఐదు మంది విత్డ్రా చేస్తే ఆరు వందల ఇరవై ఐదు మందికి ఇన్కమ్ వెళ్తుంది. ఆరు వందల ఇరవై ఐదు మంది విత్డ్రా పెట్టుకుంటే పదిహేను వేల ఆరు వందల ఇరవై ఐదు మందికి వెళ్తుంది. కాబట్టి నిజంగా ఒక అద్భుతమైన బ్యూటిఫుల్ ఇన్కమ్ అండి విత్డ్రాల్ ఇన్కమ్. అంటే ఇంత స్థాయిలో విత్డ్రాల్ ఇన్కమ్ రావటం అంటే ఈజీగా రోజుకి పదివేలు పదిహేను వేల రూపాయలు విత్డ్రాల్ ఇన్కమ్ తీసుకోవచ్చు. రోజుకి పదివేలు పదిహేను కేవలం విత్డ్రాల్ ఇన్కమ్. ఇరవై ఐదు వేలు కూడా ఒక రోజు ఇరవై ఐదు వేలు ముప్పై వేలు కూడా తీసుకోవచ్చు డైలీ. అంత అద్భుతమైనటువంటి అంటే ఇక్కడ చూడండి, విత్డ్రాల్ ఇన్కమ్ కోటి రూపాయలు చిల్లర ఉంది. ఇలా ఉంటే ఇరవై ఐదు వేలు అనేది చాలా తక్కువ కదా డైలీ. కనుక నిజంగా విత్డ్రాల్ అనేది మన కాన్సెప్ట్ బ్యూటిఫుల్ కాన్సెప్ట్. మీకు ఎక్కడ కూడా ఇట్లా డైలీ విత్డ్రా అవటం, విత్డ్రాల్ ఇన్కమ్ రావటం అనేది ఈ సిస్టంలో, ఇది ఫస్ట్ సిస్టమ్ అండి ఇండియాలో. మన దగ్గర తప్ప ఇంకెక్కడ మీకు కనిపించదు. డైలీ ఉదయం విత్డ్రాల్ అవ్వటం, విత్డ్రాల్ ఇన్కమ్ ఇవ్వటం అనేది మన ఐసాలోనే కనిపిస్తుంది మీకు, ఇంకెక్కడ ఈ సిస్టమ్ లేదు. ఇప్పుడు మనల్ని ఎవరైనా కాపీ కొడితే ఉండొచ్చు, వేరే విషయం తర్వాత. ఓకే ఫ్రెండ్స్, ఇది టోటల్గా కాన్సెప్ట్.